Krishna, Mukunda, Murari, Adarsh వాళ్ళ నలుగురు కూడా అలా కారులో బయటికి ట్రిప్ అయితే వెళ్తూ ఉంటారు. ఇదంతా చూసి కృష్ణ అయితే ముకుందతో ఇలా అంటూ ఉంటుంది, thank you Mukunda, నువ్వు బయట ట్రిప్ ప్లాన్ చేసినందుకు thank you so much అని చెప్పి అంటుంది. ఆ మాటలకు ముకుంద ఇలా అనుకుంటూ ఉంటుంది, నీకోసం ఏమీ ట్రిప్ ప్లాన్ చేయలేదు, ఆదర్శ్కి నిజం చెప్పేస్తాను అందుకే ఆ ప్లాన్ చేశానని చెప్పి అనుకుంటూ ఉంటుంది తన మనసులో. ఇక వెనకన ఉన్న మురారి అలాగే కృష్ణ వాళ్ళిద్దరూ అయితే అలా సరదాగా ఉంటారు. ఇక మురారి కృష్ణ చేయి పట్టుకొని వాళ్ళిద్దరూ అయితే వెనక్కి ఆడుతూ ఉంటారు. అది చూసి ముకుంద అయితే అబ్బా ఏంటి వీళ్ళిద్దరూ ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది, వీళ్ళిద్దరిని వెనక్కి కూర్చోబెట్టి తప్పు చేశాను అని చెప్పి ముకుంద అనుకుంటూ ఉంటుంది. ఇంతలో మురారి ఇలా అంటూ ఉంటాడు, కృష్ణ నాకు చాలా తలనొప్పిగా ఉంది, కొంచెం మసాజ్ చేయవా అని చెప్పి కృష్ణ ఒడిలో అయితే పడుకుండిపోతాడు. అది చూసి ముకుంద అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా చనువుగా ఉండడం చూసి ముకుంద అయితే ఓర్వలేక చిరాకు చిరాకుగా ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.